హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా సబ్స్క్రైబ్ చేసిన అందరికీ అంటే thanks అండి. అదేవిధంగా మన వ్యూస్ చూస్తున్న అందరికీ కూడా చాలా thanks అండి. ముందు వీడియోలోకి వెళ్తే ఏంటంటే, ఈ నామినేషన్స్ వీడియోసే చేస్తున్నానండి నేను. ఇంకా ఆ నామినేషన్స్ వీడియోస్లో ఏమైందంటే, తేజ నామినేట్ చేశాడు. ఎవరిని నామినేట్ చేశాడంటే yashmi nominate చేశాడు. yashmi nominate చేసింది ఎందుకంటే, ఫస్ట్ తేజ వెళ్ళినప్పుడు ఒకే మాట చెప్పాడు అనమాట, అందరూ కలిసి నన్ను వరస్ట్ ప్లేయర్గా సెలెక్ట్ చేశారు, సరే దానివల్ల నేను మదర్ని మా అమ్మని తీసుకొని రాలేకపోతున్నాను, సారీ అమ్మ అని చెప్పేశాడు. తర్వాత వచ్చేసి రోహిణిని గారిని గేమ్ గురించి తను చెప్పింది కదా వరస్ట్ ప్లేయర్ అన్నట్లు, అంటే వాళ్ళిద్దరితో కంపేర్ చేసినప్పుడు తక్కువ ఆడుతుందని చెప్పకుండా నాకు కొంచెం ఫోకస్ తక్కువగా ఉందన్నట్లు, గేమ్ తక్కువగా ఉందన్నట్టు చెప్పింది కదా yashmi. అదే పాయింట్ తను చెప్పాడనమాట. అయితే ఈ పాయింట్ కాదు నామినేషన్ అనేది, నేను సపరేట్ పాయింట్ మీద చెప్తున్నానని మళ్ళీ చెప్పాడు. ఆ పాయింట్ ఏంటంటే, నేను చేసింది అంటే ఆ ఎగ్ పడేయడం అనేది తప్పైనప్పుడు నువ్వు చేసింది కూడా తప్పే అన్నట్లు చెప్పాడనమాట తేజ వచ్చేసేసి. దానికి తను వచ్చేసి ఇంకా ఏదేదో చెప్పింది అనమాట. నేను చేసింది తప్పు కాదు, నువ్వు చేసింది తప్పు, ఫస్ట్ నువ్వు చేసింది తప్పు అన్నట్లు మాట్లాడుతుంది. ఇక్కడ మరి మనం జాగ్రత్తగా ఒక పాయింట్ గమనిస్తే, అక్కడ వచ్చేసి మీరు మళ్ళీ ఎపిసోడ్ అంటే నాగార్జున గారు వచ్చినప్పుడు ఎవరిని చీఫ్ కంటెండర్గా అదే eviction free pass free shield ఇస్తారు అన్నప్పుడు సపోర్ట్ చేయమన్నప్పుడు ఇక్కడ నిఖిల్ వచ్చేసి నబీల్కి సపోర్ట్ చేయకుండా రోహిణికి అవసరం అని చెప్పాడు. తేజ ఇలా చెప్పాడనమాట. అంటే అక్కడేంటి, నబీల్కి నిఖిల్కి అవసరం లేదని నిఖిల్ చెప్పాడనమాట. అదే పాయింట్ మీద మరి తేజ కూడా ఏం చేశాడు, నబీల్కి నిఖిల్కి ఎక్కువ అవసరం లేదని అదే ఎగ్గు తీసుకెళ్ళి వేసాడు కదండి, జరిగింది అదే కదా. మరి వీళ్ళు చెప్పిన పాయింట్ మీద ఎగ్గేస్తే మరి అది తప్పు ఎలా అవుతుందో, మరి ఓకే తప్పు అనుకుందామండి, కానీ తనది తప్పైనప్పుడు ఆ అమ్మాయిది కూడా తప్పే కదా, yashmi గారిది కూడా తప్పే కదా. కానీ అది మాట్లాడ్డా అనమాట నిఖిల్. ఆ పాయింట్ మీదే నామినేట్ చేసి నాది తప్పు అన్నప్పుడు మీరు చేసింది కూడా తప్పే, అందుకే నామినేట్ చేస్తున్నానని చెప్పారనమాట. దానికి బయటకు వచ్చినాక yashmi రకరకాలుగా మాట్లాడిందండి, పర్సనల్గా వెళ్ళిపోయింది. అసలు వాళ్ళు ఏంటో అసలు పర్సనల్ టాకింగ్కి వెళ్ళిపోతారు, రాత్రి మొత్తం ఆలోచిస్తావు అసలు ఇంకేదేదో వల్గర్ లాంగ్వేజ్ కూడా కొంచెం మాట్లాడినట్లు అనిపించింది నాకైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా తర్వాత ఏం మాట్లాడిందంటే తను నాకు క్లారిటీ లేదు అని చెప్పిందనమాట. ఇంకా తేజ ఒకే మాట అడిగాడు నిఖిల్ని కూడా, మరి నువ్వు రోహిణికి సపోర్ట్ చేసినప్పుడు ఆ మాట ముందు చెప్తే పోయేది కదా, అసలు ఈ గొడవ అంతా ఉండదు కదా అని అన్నాడు అనమాట. అది నిజమే కదండి. ఇప్పుడు ఆ పాయింట్ ముందు చెప్పినా నాకు అప్పుడు క్లారిటీ లేదు, తను వేస్తుంది అన్నట్లు తెలియదని తను చెప్పాడనమాట. ఇంకా దానికి yashmi ఏం చెప్పిందంటే, నాకు క్లారిటీ లేదు అసలు నిఖిల్ వద్దన్నాడని. అదేంటి క్లారిటీ లేదంటావేంటి, హౌస్ మొత్తం చెప్పాడు తను, నాకు అవసరం లేదని ముందే చెప్పాను కదని నేను అడిగినప్పుడు చెప్పాడుగా అంటే, నాకు క్లారిటీ లేదు, నువ్వు అడగాలి కదా నన్ను క్లారిటీ ఉందా లేదా అని అడుగుతుంది అనమాట. ఇంకా దానికి తేజకి అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. ఏమైంది, ఆమె గేమ్ తనకి క్లారిటీ ఉందా లేదా అని నేను అడగాలంటది ఏంది, నేను అడిగేదేంటి, నేను క్లారిటీ ఉందా లేదా అని నిన్ను గేమ్ అడిగితే నువ్వు గేమ్ ఆడతావని ఆశ్చర్యపోయాడు అనమాట. మొత్తానికి ఓవర్ యాక్షన్ అనమాట, చీపు అన్నట్లు చున్నీ తిప్పడం అంతా అగ్రెషన్ బిహేవియర్ అండి. అసలు yashmi బిహేవియర్ వరస్ట్ అనమాట ఈ నామినేషన్లో వచ్చేసి. నాకైతే అస్సలు నచ్చలేదండి. తను వాళ్ళు చేసిందేమో రైటు, అదే పాయింట్ వేరే వాళ్ళు చేస్తే తప్పు అయిపోతుంది. మరి అది ఎలా తప్పు అయిపోతుంది నాకైతే అర్థం అవ్వలేదు. మొత్తానికి ఈ వీడియో అయితే ఇదండి. తేజ నామినేషన్ అయితే అది. మొత్తానికి గొడవ బాగానే పెట్టుకున్నారు ఇద్దరు. తేజ పాయింట్ కరెక్ట్ అనిపించింది నాకైతే, yashmiది అయితే రాంగ్ అనిపించిందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి. Thank you very much.